ఎంత అదృష్టమయ్యా నీకు. దేవతల్లో కలిసిపోతారయ్యా మీ ఇల్లు, మీ వంశం ఏడు తరాలు కలిసిపోతుంది ఒక్కడు భగవద్గీత చెప్తే. ఒక ఇంట్లో ఒక పిల్ల, ఒక పిల్ల కానీ ఒక పెద్ద కానీ ఒక భగవద్గీత నేర్చుకున్నారంటే ఏడు తరాలు వైకుంఠానికి వెళ్ళిపోతారయ్యా. అట్లా ఉందే దీని ఫలితము. అంత ఈజీ ఈ పుస్తకంలో ఉండేటువంటిది. ఈ భగవద్గీతకు ఉండే మహిమ అపారమయ్యా, నేను చెప్పలేనయ్యా దీని సంగతి. ఇప్పటికైనా తెలుసుకో, విను, కష్టపడి నువ్వు కూడా చదువు, రీడింగ్ లిస్ట్లో చేరుకో. అప్ తప్పో రైటో చదువు వచ్చేస్తుంది, వస్తుందయ్యా. పరమాత్ముడు చెప్పిన వాక్యమయ్యా, మనుషులు చెప్పింటే రాదు, పరమాత్ముడేం చెప్పింది కాబట్టి వచ్చేస్తుంది. చాలా మందికి వచ్చింది. అట్లా ఆ చీపురుగా చీపురు తీసే వాళ్ళకంతా వచ్చేసింది. ఎట్లా వచ్చింది వాళ్ళకు? విద్యావంతులు స్కూల్కే వెళ్ళాలా వాళ్ళు. శ్రద్ధ, నేను నేర్చుకోవాలా, నేను స్వామీజీ దగ్గర వెళ్ళాలా, స్వామీజీతో నేను మెడలో మెడలు వేయించుకోవాలి నా మెడకు అనే ఒక హఠంగా నేర్చుకున్నారు పిల్లలు. ఆరు మాటలు, ఏడు మాటలు, ఎనిమిది మాటలు కూడా అటెండ్ అయ్యారు పిల్లలు. గోల్డ్ మెడల్ కావాలి. నేను చెప్పాను, ప్రథమ సర్టిఫికేట్ వచ్చింది కదా, ఫస్ట్ క్లాస్ వచ్చింది కదా, చాలు అంటే లేదు, నేను తీసుకోవాలా. ఎంత హఠంగా తీసుకున్నారంటే ఆ మెమోరీ పవర్తో క్లాసులో అంతా ఫస్ట్ వచ్చేసారు పిల్లలు. పెరుగుతుంది మెమోరీ పవర్. మంచి విద్యావంతులు అవుతారు ప్రపంచంలో, సమాజంలో మంచి విద్యావంతులు అవుతారు. ఇక్కడ కూర్చున్నటువంటి పిల్లలు ఎంత ఎవరెవరు ఐఏఎస్ అవుతారో, ఎవరెవరు ఐపీఏ అవుతారో, ఎవరెవరు పెద్ద పెద్ద కలెక్టర్స్ అవుతారో, ఇక్కడ పెద్ద పెద్ద టీచర్స్ అవుతారో, ఎవరెవరు ఇక్కడ కూర్చున్న ప్రొఫెసర్స్ అవుతారో, పెద్ద పెద్ద వ్యాపారస్తులు అవుతారో, పెద్ద పెద్ద రైటర్స్ అవుతారో తెలియదు, పెద్ద పెద్ద పుస్తకాలు రాసేవాళ్ళు అవుతారు ఇక్కడ కూర్చున్నటువంటి మహాత్ములు. మీరంతా కూడా ఉన్నారు మీరు దాంట్లో. అప్పుడు నన్ను అనుకోండి, ఆ సమయంలో స్వామీజీ చెప్పారు ఆ రోజు నేను అయ్యాను ఈ రోజు అనుకోండి. ఎంతమంది డెంటిస్ట్స్ అవుతారో, ఎంతమంది వెటర్నరీ డాక్టర్స్ అవుతారో, ఇక్కడ కూర్చుని ఎంతమంది ఎంబీబీఎస్ డాక్టర్స్ అవుతారో, ఎంతమంది పిహెచ్డి అవుతారో ఇక్కడ కూర్చున్నటువంటి విద్యావంతులు మీరంతా కూడా. ఎప్పుడు భగవద్గీత కంఠపాఠం చేశానంటే వాళ్ళు పెద్ద విద్యావంతులు అయినే అవుతారు, ఎప్పటికైనా అవుతారు.
కానీ దీనికంతా శ్రద్ధ ఉండాలా, సోమారితనం ఉండకూడదు, దీనికి అశ్రద్ధ ఉండకూడదు అనేది మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి. ఎక్కువ ప్రచారం చేయండి. టీచర్స్ వెళ్ళండి, తిడితే తిడతారు వాళ్ళు, మాకు వద్దంటారు, పర్వాలేదు, వాళ్ళని ఒప్పించాలా, మెప్పించాలా, పిల్లకు మంచిది కావాలా, పిల్లకు మెమోరీ పవర్ పెరగాల, విద్యావంతులు అవుతుందని చెప్పాలా. గోల్డ్ కన్నా ఎక్కువ అది, నా చేత్తో స్పర్శ చేసిందంతా గోల్డే, ఎందుకు కాకూడదు అది? ఏం అదే మొదట అది ఏది స్వామీజీ నిర్ణయించారో అదే గోల్డ్ మనకంతే, అదే సర్వస్వం. ఇప్పుడు మనం హిత్తడిది పెట్టుకొని పూజ చేయటంలే, పరమాత్మను మనకు అనుగ్రహించటంలే. రాయిని పెట్టుకొని పూజ చేయటంలే, అనుగ్రహించటంలే. అట్లనే ఏదే ఒక ప్లాస్టిక్ని పెట్టి స్వామీజీ తీసుకో దీంట్లో అనుభవించి ఉంటే ముఖ్యమదే గురు ఉపదేశం.